అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు సంచలన నిర్ణయం, వారందరికీ కోటి రూపాయలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కోటి మంది టీడీపీ కార్యకర్తల బీమాకు మంత్రి, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ మేరకు యునైటెడ్ ఇండియా కంపెనీతో పార్టీ తరపున ఎంఓయూ చేశారు. అయితే ఉండవల్లిలోని తన నివాసంలో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. కోటి మంది కార్యకర్తల కోసం ఒకేసారి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడం రాజకీయ పార్టీ చరిత్రలో ఇదే ప్రథమం. మరికొద్ది రోజుల్లో సభ్యత్వం నమోదు చారిత్రాత్మకమైన మైలురాయిని చేరుకోబోతున్న నేపథ్యంలో కోటి మంది కార్యకర్తలకు ప్రమాద బీమా కల్పించేలాగా యునైటెడ్ ఇన్సూరెన్స్ కంపెనీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాం. ఉండవల్లి నివాసంలో జరిగిన కార్యక్రమంలో నేను యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ ప్రోగ్రామిక్ ఇన్సూరెన్స్ల బ్రోకరింగ్ ప్రతినిధులు ఎంఓయూ సంతకం చేశారు. కోటి మంది కార్యకర్తల కోసం ఒకే మారు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడం రాజకీయ పార్టీల చరిత్రలో ఇదే ప్రథమం. ఒప్పందం ప్రకారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కోటి మంది కార్యకర్తల బీమా కోసం తొలి విడతలోని నలభై రెండు కోట్ల రూపాయలు పార్టీ చెల్లించింది. వచ్చే ఏడాది కూడా దాదాపు ఇదే మొత్తం ప్రీమియం సొమ్మును పార్టీయే చెల్లిస్తుంది అని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ ఒప్పందం ప్రకారం కార్యకర్తలకు ఐదు లక్షల ప్రమాద బీమా లభిస్తుంది. కార్యకర్తల సంక్షేమ నిధి సారథిగా నేను బాధ్యతలు చేపట్టాక కేడర్ సంక్షేమమే లక్ష్యంగా విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాం. కార్యకర్తల సంక్షేమానికి ఇప్పటి వరకు నూట ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు చేశాం. గత అరాచక ప్రభుత్వంలో కేసుల్లో ఇరుక్కున్న కేడర్ కోసం న్యాయ విభాగాన్ని ఏర్పాటు చేశాం. వివిధ ప్రమాదాల్లో దెబ్బతిన్న కార్యకర్తలను ఆదుకునేందుకు కేంద్ర కార్యాలయంలోని ప్రత్యేక సెల్ను ఏర్పాటు చేశాం. మృతి చెందిన కార్యకర్తల పిల్లల కోసం హైదరాబాద్తో పాటు కృష్ణా జిల్లా చల్లిపల్లిలోని ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున రెసిడెన్షియల్ స్కూల్స్ను ఏర్పాటు చేసి ఉచితంగా విద్యనందిస్తున్నాం అని టీడీపీ నేత లోకేష్ తెలిపారు. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.